ఈ నెల ఇరవై నాలుగున భారత నాస్తిక సమాజం మూడవ మహాసభలను విజయవంతం చేయాలని భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ సభ్యులు చారువాక రాష్ట్ర కన్వీనర్ ఉప్పులేటి నరేష్ పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న మూఢ నమ్మకాలను నమ్మొద్దని ప్రజలకు అవగాహన కల్పిస్తూ భారత నాస్తిక సమాజం పనిచేస్తుందని తెలిపారు. ఇప్పటికీ ప్రజలు దొంగ బాబాలను, చేతబడులను, జ్యోతిష్యాలను నమ్ముతూ మూఢ నమ్మకాల పేరుతో ఇతరులపై దాడులు చేయడం, కొట్టి చంపడం వంటివి చేస్తున్నారని ప్రభుత్వం వాటిని అరికట్టాలని డిమాండ్ చేశారు. దొంగ బాబాలకు, జ్యోతిష్యులకు ప్రభుత్వం వంతపాడ్డం మానుకోవాలని, దొంగ బాబాల ఆస్తులను ప్రభుత్వం జప్తు చేసి పేదలకు పంచాలన్నారు. ప్రజల్లో ఉన్న మూఢ నమ్మకాలను పారదోలడానికి, వారిలో ఉన్న అపనమ్మకాలను తొలగించడానికి భారత నాస్తిక సమాజం పదమూడు రాష్ట్రాల్లో పనిచేస్తుందని తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున ఉమ్మడి వరంగల్ జిల్లా నర్మెటలో జరగనున్న భారత నాస్తిక సమాజం మూడవ మహాసభలను అందరూ విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా మహాసభల వాల్ పోస్టర్లను విడుదల చేశారు.
భారత నాస్తిక సమాజం నుండి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రభుత్వాన్ని ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి నర్మెట్ట, వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా నర్మెట్టలో ఒక దాడి జరిగింది. అంటే మంత్రాలు చేస్తున్నారని చిన్నమ్మ వరుస అయ్యేటువంటి ఆమె మీద తన భార్యకు మంత్రాలు చేస్తున్నాడని చెప్పేసి అని గొడ్డలతో దాడి చేసిండు. అది మనకు పత్రికలలో వచ్చిందే. అంతే అంటే ఇది తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంఘటనలు నేను చెప్పేటి. అంతేకాకుండా వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా ఒక అక్కడ మంత్రాలు చేస్తున్నారని పట్టపగటే తల్లిని కొడుకును ఇనుపరాడ్డుతోటి కొట్టి చంపేసినటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇదే కాకుండా దేశవ్యాప్తంగా చూసినప్పుడు ఉత్తరప్రదేశ్లో మొన్న హత్రాస్లో జూలై రెండో తారీఖు నాడు బోలేబాబా నిర్వహిస్తున్న సత్సంగ్ కార్యక్రమం తర్వాత ఆయన వెళ్తున్నటువంటి కారు మట్టిని సేకరించడానికి మూడు లక్షల మంది పాల్గొన్నటువంటి ఆ సంఘటనల్లో ఆ మట్టిని సేకరించడానికి ఒకటేసారి అందరూ ప్రజలందరూ వెళ్ళడం వల్ల జరిగినటువంటి తొక్కిసలాటలో నూట ఇరవై ఒక్క మంది చనిపోయినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. ఇప్పటికీ ఎఫ్ఐఆర్లో కూడా బోలేబాబా పేరును పెట్టలేదు. అంటే అక్కడ యాభై మంది పార్టిసిపేట్ చేస్తారని చెప్పేసి అని స్థానిక జడ్జి పర్మిషన్ ఇచ్చిండు. ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల ప్రజలు ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ప్రాణత్యాగాలు కూడా చేయాల్సినటువంటి పరిస్థితి. అయితే ఇటువంటి వాటిని నిర్మూలించాలి అని అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని తీసుకువచ్చి ఇటువంటి దొంగ బాబాలు, స్వామీజీలు చేస్తున్నటువంటి మోసాలను ప్రభుత్వమే బట్టబయలు చేసి వారిని కఠినంగా శిక్షించడంతో పాటు ప్రజల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాల నిర్మూలన కోసం అవగాహన కార్యక్రమాలు మాలాంటి సంఘాలు, సంస్థలు, డాక్టర్లు, వివిధ సైంటిస్టులతోటి రకరకాల అవేర్నెస్ కార్యక్రమాలు అరేంజ్ చేయాలని చెప్పి.
నిర్వహించే భారత నాస్తిక సమాజం మూడో మహాసభల్ని విజయవంతం చేయాలని భారత నాస్తిక సమాజం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాను. అలాగే ఏవైతే సమాజంలో జరుగుతున్న అజ్ఞానం, అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న భారత నాస్తిక సమాజం యాభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏకైక ప్రజా సంఘం. ఇలాంటి అసమానతలు నిర్మూలించడం కోసం భారత నాస్తిక సమాజం యాభై రెండు సంవత్సరాల నుంచి కృషి చేస్తుంది. ఆ మంత్రాలు చేతబడి, బాణామతి, క్షుద్ర పూజలు, జ్యోతిష్యం, వాస్తు, దొంగ స్వాములు, భూత వైద్యులు చేసే కుట్రల్ని బట్టబయలు చేస్తూ సమాజంని శాస్త్రీయత వైపు నడిపించడం కోసం కృషి చేస్తుంది. రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ ఫిఫ్టీన్ వన్ హెచ్ ప్రకారంగా ప్రజల్లో ఉన్న అశాస్త్రీయ భావాలను తొలగించి శాస్త్రీయ భావాలు పెంపొందించాల్సిన ప్రభుత్వాలే కుట్రపూరితంగా వ్యవహరిస్తూ మరి ఇవాళ ప్రజల్ని అజ్ఞానం వైపు నడిపించడం అనేది దురదృష్టకరంగా భావిస్తున్నాము. దొంగ స్వాములని ప్రభుత్వం అరెస్టు చేయాలి. అలాగే వాళ్ళ ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేద ప్రజలకు పంచాలని భారత నాస్తిక సమాజం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో భారత నాస్తిక సమాజం రాష్ట్ర నాయకులు వేముల అశోక్, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకులు పోగుల శేఖర్, ఇందరపు రాయపోషం, న్యూ ఇండియా పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ జేవి రాజు తదితరులు పాల్గొన్నారు.